మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి ఎఫ్ఎస్సీలకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయము ముప్పై రెండో వచ్చిన అయ్యా తండ్రి అని దేవుని పిలిచే అర్హత లేకున్నను దేవుడు క్షమించి పాపశాపమును తొలగించి యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తము చేత పాపశుద్ధీకరణ చేసి తనతో సంబంధం సహవాసం కల్పించాడు దేవుడు పాపుపు స్త్రీని క్షమించాడు సిలువలో కుడి ప్రక్కన ఉన్న దొంగను క్షమించాడు ఎంత ఘోరపాపినైనా దేవుడు క్షమిస్తాడు నీ పట్ల ఎవరైనా కీడు తప్పిదము జరిగించినచో మనస్సారా క్షమించు నీవు ఎవరి పట్లనైనా తప్పిదము చేసినచో క్షమించుమని అడుగు క్షమించి క్షమాపణ పొందుమని దేవుని వాక్యం సెలవిస్తుంది నీ శత్రువును డెబ్బై ఏడు సార్లు క్షమించాలి మర్చిపోవాలి ప్రయనిస్తమా నీలో ఉన్న పగలు తొలగించుకో శత్రువు కొరకు ప్రార్థించు శత్రువును యథార్థముగా క్షమించు హృదయపూర్వకంగా దీవించు దేవుడు నిత్య ఇస్తాడు నీతి రాజ్యం దయచేస్తాడు దేవుని ఆజ్ఞను పాటించు దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించి గాక అమెన్